ఏపీ నారాయణ కాలేజీలో మరో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషాద ఘటన విశాఖ జిల్లా మధురవాడలోని పరదేశిపాలెంలో చోటు చేసుకుంది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న చంద్రవంశీ పదిహేడు కాలేజీ మేడపై నుంచి దుంకి ఆత్మహత్య చేసుకున్నాడు. సరిగ్గా చదవడం లేదని లెక్చరర్ మందలించడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం. పోలీస్ ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తె- తెలియాల్సి ఉంది. నారాయణ విద్యా సంస్థల్లో మొన్న అనంతపూర్లో శ- ఇంటర్ విద్యార్థి మేడపై నుంచి దుంకి చనిపోయాడు. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఈ ఈరోజు జరిగినది, ఈ దుర్ఘటన జరిగినది ఈరోజు.